ప్రపంచం మొత్తం దానవీర శూర కర్ణుడిని గుర్తుంచుకుంటుంది. కానీ ఆయన జననం వెనుక దాగి ఉన్న రహస్యం మీకు తెలుసా? హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం మహాభారతంలోని అత్యంత ఆసక్తికరమైన రహస్యాల్లో ఒకటైన కర్ణుడి జనన కథ గురించి తెలుసుకుందాం. కుంతీదేవి చిన్న వయసులోనే ఒక శివ సేవకుడు అయిన దుర్వాస మహర్షికి సేవ చేసింది. ఆయన సంతోషించి ఆమెకు ఒక మహావరం ఇచ్చాడు. ఈ వరం ఏమిటంటే, ఏ దేవుణ్ణి ఆరాధించినా వెంటనే ఆయన ప్రత్యక్షమై సంతానం ప్రసాదించాలి అని. ఆసక్తితో చిన్న వయసులో ఉన్న కుంతి సూర్యదేవుణ్ణి పిలిచింది. సూర్యుడు ఆమె ముందు ప్రత్యక్షమయ్యాడు. ఆయన ఇచ్చిన వరంతో కుంతికి ఒక శిశువు పుట్టాడు. ఆ శిశువు సాధారణ పిల్లవాడు కాదు. ఆయన శరీరానికి సహజంగా కవచం మరియు కుండలాలతో పుట్టాడు. ఆ శిశువే భవిష్యత్తులో మహాభారతంలో దానవీరుడు, వీరశూరుడు అయిన కర్ణుడు. కానీ కుంతి అప్పటికీ అవివాహిత. సమాజం నిందించవచ్చనే భయంతో ఆ శిశువును రహస్యంగా ఒక పెట్టెలో నదిలో వదిలేసింది. ఆ శిశువును ఒక సారథి కనుగొని పెంచాడు. అందుకే కర్ణుడిని సూతపుత్రుడు అని పిలిచారు. ఇలాంటి ఆసక్తికరమైన మహాభారత కథలు ఇంకా తెలుసుకోవాలంటే Like చేయండి, Share చేయండి, సబ్స్క్రైబ్ బటన్ నొక్కి బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోవద్దు.